Hi guys, welcome back to my channel Haramma vlogs. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేను కూడా చాలా బాగున్నాను. మన ప్రీవియస్ వీడియో మీరు చూసేశారు కదా, ఇంకా మేమైతే మైసూర్కి వచ్చేసామన్నమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. వీడియోని అయితే లాస్ట్ వరకు చూసి ఒక్క చిన్న లైక్ చేసేయండి. సో మీరు మాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. సో ఇప్పుడు ప్లాన్ ఏంటంటే, యాక్చువల్లీ అసలు ప్లానే లేదు, ఆల్ ఆఫ్ సడన్ ఫిక్స్ అయిందనమాట. ఈరోజు మార్నింగే మేము మైసూర్కి వచ్చేసాము. అండ్ ఇంకా మార్నింగ్ ఇంకా టిఫిన్ ఏం చేయలేదన్నమాట ఇంట్లో. సో బయట నుంచి తెచ్చుకొని మంచిగా తినేసి ఫుల్ పడుకున్నాము. నైట్ అంతా మంచిగా నిద్ర లేదు. ఒకవైపు వర్షము, చలి, బాబోయ్ చాలా హెక్టిక్ సిచ్యువేషన్ లా అయిపోయింది అనమాట ఈ జర్నీ మొత్తం. బట్ ఎనీవే ఫైనల్లీ అయితే సేఫ్ గా రీచ్ అయిపోయాము మైసూర్కి. ఇంకా మంచిగా రెస్ట్ తీసుకుందాము అనేసరికల్లా మా వారేమో మూవీ ప్లాన్ చేశారు. మేము హైదరాబాద్లోనే మూవీ అని అనుకున్నాము, బట్ కుదరలేదు. ఫ్యామిలీతో చూస్తే బాగుంటుంది అనుకున్నాము. సంక్రాంతికి వస్తున్న మూవీ మేము సంక్రాంతి అయిపోయిన తర్వాత చూస్తున్నాం అనమాట. సో యా ఎనీవే అయితే ఇప్పుడు movie ki వెళ్తున్నాము. నేనైతే ఇలా రెడీ అవుతున్నాను. మంచిగా ఆయిల్ పెట్టుకొని రిలాక్స్ అవుదాం అనుకున్నాను, కానీ లాస్ట్లో ఇంకా మూవీ అనేసరికల్లా మళ్ళీ ఇట్లా రెడీ అవుతున్నాం అనమాట. సో వీడియోని అయితే కంటిన్యూగా చూసేయండి. మూవీ ఎట్లుందో ఏంటో ఒకసారి మేము కూడా వెళ్ళి చూసేస్తాము. చాలా వరకు అయితే మంచి పాజిటివ్ టాక్ ఉంది. అండ్ ఇక్కడ మా మొక్కలు చూడండి, మేము లేకపోవడం వల్ల ఎలా ఎండిపోయాయో. యాక్చువల్లీ నాకు ఈ తులసి చెట్టు అంటే చాలా ఇష్టం. చాలా గుబురుగా ఉండేది, గ్రీనిష్గా, బట్ మొత్తం ఎండిపోయింది. ఆల్మోస్ట్ 10 డేస్ ఇక్కడ లేము. సో ఎక్కువ పట్టించుకోలేదు ఎవరు దీన్ని. బట్ యా మళ్ళీ బ్యాక్ టు పొజిషన్ అయితే తేవాలి ఈ చెట్టుని. ఉన్నవి ఒకటి రెండే కానీ బాగా చూసుకుంటాం అనమాట. బట్ మొత్తం ఎండిపోయింది. యా ఎనీవే ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మేము movie ki వెళ్తున్నాము, ఎట్లుంటుందో ఏంటో మేము కూడా రివ్యూ ఇచ్చేస్తాం అనమాట. సో ఇంకేంటి గైస్ విశేషాలు? ఫెస్టివల్ అంతా మంచిగా సెలబ్రేట్ చేసుకొని ఎవరి ప్లేసెస్ కి వాళ్ళు సేఫ్ గా రీచ్ అయిపోయారా? సో నేను ముందు చెప్పాను కదా మీకు movie ki వెళ్తున్నాము అని చెప్పేసి. ఆల్మోస్ట్ మైసూర్లో మేమైతే 10 డేస్ లేం కదా, సో వెహికల్ కూడా ఎక్కువ యూజ్ చేయలేదన్నమాట. సో దానివల్ల పెట్రోల్ చూసుకోకుండా స్టార్ట్ అయిపోయాము. ఇంకా ఆన్ the వేలో అలర్ట్ ఉంటే వెళ్ళి ఫ్యూయల్ పోయించుకుందామని వెళ్ళాము. BPCL లో ఆఫర్ ఒకటి ఉంది, 500 రూపీస్ పెట్రోల్ పోయించుకుంటే 10 రూపీస్ ఆఫర్ అంట. ఎక్కడన్నా నియర్ బై BPCL fuel లో ఫ్యూయల్ కొట్టించుకున్నప్పుడు ఒక్కసారి ఇది ఆఫర్ గురించి తెలుసుకోండి. నేను ఎప్పుడు గ్రాసరీస్ మీద లైక్ క్లోతింగ్ మీదే డిస్కౌంట్లు అండ్ ఆఫర్స్ అనేది విన్నాను. For the first time fuel మీద కూడా ఆఫర్ ఇస్తున్నారు. రిమెంబర్ 500 రూపీస్కి 10 రూపీస్ ఆఫర్ అంట. సో యా ఆఫర్ కాదు, ఆఫరేనా?
సో 500 రూపీస్కి 10 రూపీస్ ఆఫర్, ఎక్స్ట్రా ఫ్యూయల్ అనేది పోస్తున్నారు. సో గెట్ రెడీ, దగ్గరగా ఉంటే don't miss it.
ఇంకా అలా వెళ్తుండగా కొంచెం దూరంలో మనకు ఒక చర్చ్ అయితే ఉంటుంది. ఆ చర్చ్ నుంచి షురూ చేశారు. ఏదో సంబంధించిన జీసస్కి సంబంధించి ప్రేయర్ ఆర్ ర్యాలీ అనేది జరుగుతుందన్నమాట. ఏదో పర్టికులర్ డే మాత్రం ఐడియా లేదు, బట్ సంథింగ్ ఏదో స్పెషల్ ఉందనుకుంటా, అందుకే ఇలా ర్యాలీ అనేది జరుగుతుంది. నాకెందుకో last time mall of Mysore వచ్చినప్పుడు ఇందులో థియేటర్ అనేది నచ్చింది. సో ఇందులో మూవీ చూద్దామని అనుకున్నాను. అందుకని మా వారు ఇందులో టికెట్స్ బుక్ చేశారు.
గాయ్స్, యాక్చువల్లీ లేట్ అయిపోయింది, movie ki మస్తు లేట్ అవుతుంది. సో దారి మధ్యలో కూడా ఒక దగ్గర ఫుల్ ట్రాఫిక్ జామ్ అనమాట. రోడ్ ఆల్మోస్ట్ బ్లాక్ అయిపోయింది. సో ఎటెటో తిరుక్కుంటూ వచ్చాము, లేట్ అవుతుంది అనుకుంటున్నాము. ఇంకా పార్కింగ్ అయితే కిందికి వెళ్ళాలి సెల్లార్లో. సో ఈరోజు వీకెండ్ వల్ల సెల్లార్ ఫుల్ నిండిపోయిందంట మాల్ ఆఫ్ మైసూర్లో. సో మంచిగా అయితే ఇంకా బయటనే పార్క్ చేయించారు. మేమైతే ఇక్కడ బయట పార్క్ చేసి వెళ్ళిపోతున్నాము. ఇంకా జల్దీ వెళ్ళిపోదాం, అక్కడ టైం వేస్ట్ అయిపోయింది అనుకున్నాను కానీ ఇక్కడ మాత్రం టైం బాగా సేవ్ అయిపోయింది. సో వెళ్ళిపోదాం, హరి అప్.
ఇంకా మాల్లో ఎంటర్ అయిపోయాము. నేను మా వారేమో వెనక నుంచొని దాన్ని చూస్తున్నాము. అది మాత్రం లిఫ్ట్ బటన్ని ప్రెస్ చేయడానికి ట్రై చేస్తుంది, దానికి అందట్లేదు. ఒక అతను వచ్చి దానికి హెల్ప్ చేశారు. ఇంకా మేమైతే థర్డ్ ఫ్లోర్కి వచ్చేసాము థియేటర్ దగ్గరికి. మేము బయటికి వెళ్తే హర కోసం అయితే వాటర్ బాటిల్ కంపల్సరీ, because దానికి బయట వాటర్ అనేది ఇయ్యము, హాట్ వాటర్ తీసుకెళ్తాము. బట్ ఇంకా అయిపోయిన టైంలో ఇంకా తప్పదన్నమాట. సో ఇంకా లోపలికి రాగానే అక్కడ చిన్న ప్లే ఏరియా ఉంది, అక్కడికి వెళ్ళి ఆడతాను అంటుంది. మనకి సినిమా టైం అయిపోతుంది, లోపలికి వెళ్ళి ఆడుకుందాం రా అని పిలుచుకొచ్చాము. సో అక్కడ ఫుడ్ కోర్ట్ ఉందన్నమాట, దాని గురించి చెప్తూనే ఉన్నాను. అదేమో ఇంకా పారిపోతూ ఉంది. అక్కడ యాక్చువల్లీ ఎస్కలేటర్ ఉంది, దాని మీదకి వెళ్ళాలని. హరకి ఎస్కలేటర్ అంటే చాలా ఇష్టం. ఎప్పుడైనా మాల్స్కి వెళ్ళినా ఇలా రైల్వే స్టేషన్లో మాత్రం అది ఇంకా సింగిల్గా వెళ్ళిపోతూ ఉంటుంది. బట్ బీ కేర్ఫుల్, అలా మాత్రం వదిలేయొద్దు. ఇంకా మేము లోపలికి వెళ్ళిపోదామని చెప్పేసి వెళ్తున్నాము. టికెట్ మర్చిపోయి వెళ్తున్నాము. ఇంకా మా వారిని ఆపి టికెట్స్ ఇవ్వు అంటే ఇంకా ఫోన్ ఇస్తే అక్కడ స్కాన్ చేయించి లోపలికి వెళ్ళిపోయాము. ఇంకా మాకు వచ్చేసి ఆడియో 4 అనమాట. ఇంకా లేట్ అయిపోయింది, మేమే లేట్ అనుకున్నాము, బట్ మూవీ కూడా లేట్గానే స్టార్ట్ అయింది. యాక్చువల్లీ లోపల క్లీనింగ్ అనేది జరుగుతుంది. సో ఎంతో కొంత టైం అయితే పడుతుంది కదా, కొంతసేపు కూర్చుందామని చెప్పేసి కూర్చున్నాము. ఇంకా కూర్చుంటే హర ఆగుతుందా, ఏదో ఒకటి తిననీకి కావాలంటే ఇంకా పాప్కార్న్ అవి తీసుకుందామని వెళ్ళామన్నమాట. అక్కడ మాత్రం డిస్ప్లేలో ఒకటి ఉంది, బట్ అవి మాత్రం అవైలబుల్ లేదు, జస్ట్ డిస్ప్లే కోసమే పెట్టాము అన్నారు. సరే ఇంకా ఏదో ఒకటి తీసుకోవాలి కదా అని చెప్పేసి హర అయితే మూవీ మొత్తం పాప్కార్న్ తింటూ కూర్చుంటుంది. ఇంకా హర కోసం అయితే పాప్కార్న్ తీసుకున్నాము, కొంచెం పెద్దగానే తీసుకున్నాము. అండ్ మాకు మాత్రం pizza and burger after interval తెచ్చి ఇవ్వండి అని చెప్పామన్నమాట.
ఫస్ట్ అయితే మేమైతే పాప్కార్న్ బకెట్ తీసుకొని వెళ్తున్నాము. ఇంకా క్లీనింగ్ కూడా అయిపోయింది. ఇంకా డైరెక్ట్గా లోపలికి ఎంటర్ అయిపోయాము. చూసారా, మేము వెళ్తూ వెళ్తూ కూడా తింటూనే వెళ్తున్నాము. అది మొత్తం మూవీ అయిపోయినా అందులో పాప్కార్న్ మాత్రం ఖాళీ అవ్వదు. ఇంకా మూవీ కూడా స్టార్ట్ అయిపోయింది. అడ్వర్టైజ్మెంట్ అనేది షురు అయిపోయిందనమాట.
ఇంకా
ఇంకా మా వారు మాత్రం మమ్మల్ని చూసి నవ్వుతున్నారు, నేను వీడియో తీస్తున్నా మీరు తింటూనే ఉన్నారు అని చెప్పేసి. నువ్వు తీసుకో పర్లేదు అని చెప్పేసి ఇంకా నవ్వుకుంటున్నాం అనమాట. ఇంకా మూవీ అయితే షురు అయిపోయింది.
వెంక
వెంకటేష్ గారు అప్పుడు చేసిన మూవీ పోస్టర్స్ అన్నీ మంచిగా డిస్ప్లే చేస్తున్నారు. ఇంకా సంక్రాంతికి వస్తున్నాము అని చెప్పేసి మేము సంక్రాంతి అయిపోయిన తర్వాత ఈ మూవీకి వచ్చాము. యాక్చువల్లీ హైదరాబాద్లోనే చూద్దామని అనుకున్నాము, బట్ కుదరలేదు ఆ హడావిడిలో. ఎంతైనా విక్టరీ వెంకటేష్ గారి మూవీస్ ఫ్యామిలీతో చూస్తేనే బాగుంటాయి, because అన్నీ ఫ్యామిలీ ఓరియంటెడే ఉంటాయి కాబట్టి. ఇంకా ఈ మూవీ మాత్రం స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు నేనైతే ఫుల్ ఎంజాయ్ చేశాను. మస్తు నవ్వుతూనే ఉన్నాను, ఫుల్ ఆన్ ఎంటర్టైన్మెంట్ అనమాట. ఇంకా స్పెషల్లీ ఈ సాంగ్ అయితే నా ఫేవరెట్ సాంగ్. ఇంకా ఎన్నిసార్లు విన్నానో కూడా చెప్పలేను. మా పక్కనోళ్ళు మాత్రం ఈ మూవీని మస్తు ఎంజాయ్ చేస్తున్నారు, because వాళ్ళ వాయిసే వినిపిస్తుంది లోపలంతా ఆ థియేటర్లో. ఫుల్ నవ్వుతున్నారనమాట. ఇంకా హర మాత్రం పడుకుంది ఎండింగ్లో ఆ సాంగ్ ప్లే చేస్తున్నారు.
ఇంకా
ఇంకా నేను ఆ సాంగ్ పాడుతూ ఆ స్వింగ్లో డ్యాన్స్ వేస్తూ ఉన్నానన్నమాట. అందరు వెళ్ళిపోయినా నేను అక్కడే కూర్చొని ఆ సాంగ్ అయ్యేదాకా వింటూనే ఉన్నాను. నిజంగా సాంగ్స్ మాత్రం సూపర్ ఉన్నాయబ్బా, నాకైతే చాలా బాగా నచ్చింది. విక్టరీ వెంకటేష్ గారిని ఫ్యామిలీ మ్యాన్ అని ఎందుకన్నారు, ఇలాంటి సినిమాస్ ఇలాంటి కామెడీ టైమింగ్ ఉంటుంది కాబట్టి. నాకు మాత్రం ఈ సినిమా మాత్రం మస్తు నచ్చింది. ఈ మధ్య కాలంలో నేను ఇంతగా నవ్వుకుంది, ఇంతగా ఎంజాయ్ చేసింది ఈ సినిమాతోనే.
కంప్లీట్.
కంప్లీట్ ఫ్యామిలీతో వచ్చి సూపర్ డూపర్గా ఎంజాయ్ చేసే మూవీ ఇది. సంక్రాంతికి వచ్చేస్తున్నాం, సో చాలా బాగుందన్నమాట. అండ్ యా, ఈ రోజుకి మా వీడియో ఇది. ఇఫ్ మీకు కానీ ఈ వీడియో నచ్చితే please do like, share and subscribe my channel. Bye, good night.